Hi everyone, welcome back to our channel. Summer వచ్చిందంటే మామిడికాయ చట్నీ అయితే పెట్టుకుంటారు కదా, సో మేము కూడా స్టార్ట్ చేసేసాం. అండ్ ఇక్కడ వచ్చేసి దాంట్లోకి ఎల్లిపాయలు అండ్ ఆవాలు, జీలకర్ర, మెంతులు, జీలకర్ర ఆవాలు మెంతులు మిక్సీ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్క పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మేమైతే ఓన్లీ ఎయిటే ఎయిట్ మ్యాంగోస్ అయితే పెట్టుకుంటున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి వాటిని వాటర్తో బాగా వాష్ చేసుకున్న తర్వాత నీట్గా కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకొని గాలికి ఆరబెట్టాలి, లేదా పచ్చడి ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో వాటిని నీట్గా క్లీన్ చేసుకొని పక్క పెట్టుకోవాలి. ఇక్కడైతే వాటిని పీసెస్గా కట్ చేసుకుంటున్నాం. అన్నీ ఈవెన్గా కట్ చేసుకోవాలి. మేము మరీ పెద్ద ముక్కలు కాకుండా కొంచెం స్మాల్ సైజ్ అయితే కట్ చేసుకుంటున్నాం. ఎవరిష్టం వాళ్ళు అలా కట్ చేసుకోవచ్చు. మా అత్తయ్య చట్నీ చాలా బాగా పెడుతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా, మస్తు కంపల్సరీ సూపర్గా ఉంటుంది. మేము ఆల్రెడీ టేస్ట్ చేసాం, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇలా అన్నీ ఈవెన్గా కట్ చేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ కాటన్ క్లాత్తోని ఏమన్నా డస్ట్ అంటినా అన్నీ క్లీన్ చేసుకోవాలి. చాలా నీట్గా చేయాలి పచ్చడి, కొంచెం అటు ఇటైనా ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ పోపు అయితే చేసేసింది మా అత్తయ్య. అండ్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో పోపు వేసుకోవాలి. పోపుకు సంబంధించినవన్నీ వేసుకొని అండ్ వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఆ మిక్స్ ఆ మిక్చర్ని కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ ఫైన్గా ఫ్రై చేసి అండ్ ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి వేసి మళ్ళీ ఎల్లిపాయలు దంచనివి కూడా ఎల్లిపాయలు కూడా వేసి మనం తాలింపు అయితే చేసుకొని పక్క పెట్టుకోవాలి. దీంట్లోకి అయితే కంపల్సరీ పల్లీల ఆయిలే యూజ్ చేయాలి, వేరే ఆయిల్ యూజ్ చేయొద్దు. ఓన్లీ గ్రౌండ్ నట్ ఆయిలే యూజ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ముక్కలు పక్క పెట్టుకుని ఇప్పుడు ఆ ఆయిల్లో కారం అయితే వేసుకొని మేమైతే కారం ఉప్పు వేరు వేరు పట్టించాం, ఆ కారం యాడ్ చేసాం. ఉప్పు సపరేట్ మెత్త ఉప్పు దొరుకుతుంది షాప్లో, అది తీసుకురావాలి. అండ్ కారం పట్టించిన కారం దాంట్లో ఉప్పు కూడా పట్టించినాం. అండ్ ఇప్పుడు వచ్చేసి ముందుగా ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. ఫైన్గా మిక్స్ చేసుకోండి. ఈ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో కలుపుతుంటేనే అన్నం వేసుకొని తినాలి అనిపించింది, అంత బాగా స్మెల్ వస్తుంది. అండ్ ఇలా కారం అన్ని ఫైన్గా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఆరి కొంచెం సేపు గాలికి ఆరనివ్వాలి. మొత్తం చల్లారిన తర్వాతనే ముక్కలు వేయాలి ఇందులో. సో మేము పక్కకు పెట్టుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము ఇందులో మేము కంపల్సరీ గమనించాల్సింది ఏంటిదంటే ఆయిల్ కూడా చల్లారిన తర్వాతనే కారం కలపాలి. అండ్ కారం కలిపిన తర్వాత చల్లారిన తర్వాతనే ముక్కలు కలపాలి. వేడి మీద కలపొద్దు, ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే ముక్కలు అయితే యాడ్ చేసుకొని ఫైన్గా మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని మేము మిక్స్ చేస్తున్నాం. మేమైతే కొంచెం పెట్టాం చట్నీ. అండ్ మరింత పెట్టుకునే వాళ్ళు దాని తగ్గట్టు కొలతల ప్రకారం ప్రిపేర్ చేసుకోండి. చట్నీ అయితే చాలా టేస్టీ వచ్చింది, చూడండి ఎంత రెడ్గా ఉందో. అండ్ ఫైన్గా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా మిక్స్ చేసుకొని పక్క పక్క క్యాప్ పెట్టేసి పక్క పెట్టాలి. అండ్ నెక్స్ట్ డే ఓపెన్ చేసామనుకో ఆయిల్ మొత్తం పైనకు వచ్చేస్తుంది. ఇలా మేమైతే వెళ్తున్నామని చెప్పేసి వేరే బాక్స్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాం. ఇప్పుడు అదే బౌల్లో మేము రైస్ వేసుకొని తింటే అసలు మామూలుగా లేదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అండ్ మీరు కూడా మీరు ఎలా ఎలా ప్రిపేర్ చేసుకుంటారో తెలీదు, బట్ మేమైతే ఇలా ప్రిపేర్ చేస్తాం. చాలా వన్ ఇయర్ నిల్వ ఉంటుంది పచ్చడి, ఎక్కువనే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి.